శ్రీమద్ valmiki raamayanam ఉత్తరకాండం 62వ సర్గమునందు లవణాసురుని వధించుటకై శ్రీరాముడు శత్రుఘ్నుని ఆదేశించుట గురించి వివరింపబడినది. ఆ చ్యవన మహర్షి ఇట్లు వచించిన పిమ్మట శ్రీరాముడు ఆ ఋషీశ్వరులకు అంజలి ఘటించి, ఆ లవణుడు ఎక్కడున్నాడు, అతని ఆహారం ఎట్టిది, అతని ఆచార వ్యవహారములు ఎట్టివి అని పలికెను. రఘురాముని మాటలను విన్న పిమ్మట ఆ ఋషీశ్వరులు ఎల్లరును లవణాసురుడు పెరిగి పెద్దయిన పద్ధతిని గూర్చి ఆ స్వామికి ఇట్లు విన్నవించిరి. ఆ లవణాసురుడు అనుదినము మధువనమును నివసించుచుండును. సమస్త ప్రాణులను అందున తాపసులు అతనికి ఆహారము. కౌర్యముతో మసులుకొనుట అతని సహజ ప్రవృత్తి. అతడు ప్రతిదినము వేల కొలది సింహములను, పెద్ద పులులను, లేళ్లను, ఏనుగులను, అట్లే మనుష్యులను చంపి తనకు ఆహారముగా చేసుకొనుచుండును. ప్రళయకాలమునందు ప్రాణులను హరించుటకై నోరు తెరుచుకొనిన మృత్యుదేవత వలె మిగుల బలశాలి అయిన ఆ లవణాసురుడు ఇతర ప్రాణులను భక్షించుచుండును. ఆ మహామునుల మాటలను విన్నంతరము రఘురాముడు వారితో, మీకు ఇంకా ఏమాత్రమూ భయపడకుము, ఆ రాక్షసుని నేను మట్టు పెట్టెదను అని పలికెను. మిగుల తేజోమూర్తులైన ఆ మునీశ్వరులయందు ఇట్లు ప్రతిజ్ఞ చేసిన పిమ్మట రఘునందనుడు తన సమీపంనేనున్న సోదరులతో ఇట్లు పలికెను. మీలో లవణుని తునుమాడగల వీరుడు ఎవరు? ఈ కార్యమును ఎవరికి అప్పగింపవలెను? మహాబాహువైన భరతునక, లేక ప్రతిభాశాలి అయిన శత్రుఘ్నునక? రఘురాముని పలుకున్న విన్న పిదప భరతుడు, అన్న, ఆ రాక్షసుని నేను హతమార్చెదను, ఆ కార్యమును నాకు అప్పగింపుము అని పలికెను. భరతుడు ధైర్య సాహసములతో ఇట్లు పలికిన పిమ్మట లక్ష్మణుని తమ్ముడైన శత్రుఘ్నుడు తన బంగారు ఆసనం నుండి లేచి నిలబడెను. తదుపరి అతడు శ్రీరామచంద్ర ప్రభువుకు ప్రణమిల్లి ఇట్లు వచించెను. స్వామి, రఘునందనులో నడిమివాడు మహాబాహు అయిన భరతుడు ఇదివరలో పెక్కు ఘనకార్యములు నిర్వహించి ఉన్నాడు. నీవు వనవాసమునకు వెళ్ళిన పిమ్మట అయోధ్య శూన్యముగా ఉన్నప్పుడు అతడు మిగుల సంతృప్త హృదయముడై నీ రాక కొరకు నిరీక్షించుచు అయోధ్యను పరిపాలించెను. మహారాజా, అతడు ఆ సమయమున పెక్కు దుఃఖములను అనుభవించెను. భూతలమున శయనించుచు నందిగ్రామమున వసించెను. జటలను నారచీరలను ధరించి ఫలమూలములను ఆహారముగా స్వీకరించెను. ఆ విధముగా ఈ భరతుడు పెక్కు దుఃఖములకు లోనయ్యెను. మహారాజా, లవణాసురుని సంహరించుటకై ఈ సేవకుడు ఉండగా మరలా అతడు ఈ క్లేశములను పొందరాదు కదా.
శత్రుఘ్నుడు ఇట్లు పలికిన పిదప శ్రీరాముడు మరలా ఇట్లు వచించెను. శత్రుఘ్న, నీవు చెప్పినది సముచితముగానే ఉన్నది. నా ఆదేశమును పాటింపుము. ఇంకను భరతుని శ్రమ పెట్టకూడదని నీవు భావించినచో మహాబాహు, నీవు ఆ మధురాక్షసుని యొక్క వైభవోపేతమైన నగరమున ప్రవేశింపుము. నిన్ను ఆ రాజ్యమునకు పట్టాభిషక్తుని గావించెదను. నీవు శూరుడవు, యుద్ధాది సమస్త విద్యలను బాగుగా నేర్చినవాడవు, నూతన నగరమును నిర్మించుటలో సమర్థుడవు. శత్రురాజును నిర్మూలించి అతని రాజ్యమున పరిపాలకును నియమింపబడినవాడు నరకము పాలగును. మధురాక్షసుని కుమారుడైన లవణుడు మిగుల పాపాత్ముడు. సర్వసమర్థుడవైన నీవు నా ఆదేశము ప్రకారము అతన్ని హతమార్చి ఆ రాజ్యమును ధర్మబద్ధముగా పరిపాలింపుము. మహాశూర, నిన్ను సేవించుచు నీకడనే యుండును అని మాత్రము నీవు పలకవలదు. అన్న యొక్క మాటలను తమ్ముడు ఎప్పుడునూ మీరరాదు సుమా, ఇది నిశ్చయము. శత్రుఘ్న, నా సంకల్పం మేరకు నీవు పట్టాభిషక్తుడువు కమ్ము. ప్రముఖులైన వశిష్ఠాది విప్రోత్తములు విద్యుక్తముగా మంత్రపూర్వకముగా నిన్ను పట్టాభిషక్తుని చేయుదురు. valmiki మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ raamayanam నందలి ఉత్తరకాండమునందు 62వ సర్గము సమాప్తము.